నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, చాలా రోజుల తర్వాత వచ్చారు.
అవునండి. శుభాశీస్సులండి.
తప్పకుండా గురుగారు. గురుగారు, మీతో అయితే మేము రాసుల సిరీస్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము.
అవును.
గురుగారు, ప్రతి ఒక్క రాశిలోనూ పేదవారు ఉంటారు, గొప్పవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి అప్పులు ఉంటూనే ఉంటాయి.
అవును.
కొంతమంది ఎంత కష్టపడినా కూడా అభివృద్ధి చెందరు, వాళ్ళ జీవితంలోనే అభివృద్ధిని చూడరు.
అవును. అవును.
కన్య రాశి వారి గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
వీళ్ళకున్న అప్పులన్నీ తొలగిపోయి ఆర్థికంగా బాగుండడానికి ఒక్కసారి ఏం చేయాలి తెలియజేస్తారా?
హ్మ్.
అలానే ఇప్పుడు ముందుగా గుణగణాలతో మొదలు పెట్టండి.
చాలా మంచి మంచి విషయము. కన్యా రాశి వాళ్ళు. కన్యా రాశి వాళ్ళు ఏమిట్రా అంటే వీళ్ళ స్వభావం ఉత్తరా నక్షత్రం 3 పాదాలు, ప, పి, పు అక్షరం మీద. అలాగే మనకు హస్తా నక్షత్రం పు అక్షరం, లేదంటే షా అక్షరం, లేదా అణ అక్షరం, లేదంటే ఢ అక్షరం మీద కానీ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు. పు అంటే పూర్ణిమ అనుకోండి, షా అంటే షణ్ముఖ, షణ్ముఖి, ఇలా పేర్లు ఉన్నటువంటి వాళ్ళు హస్తా నక్షత్రం.
ఓకే.
అలాగే చిత్తా నక్షత్రం పె పో అక్షరాల మీద 2 పాదాలు, చిత్తా నక్షత్రం కన్యారాశి. ఓవరాల్గా ఈ కన్యారాశి వాళ్ళ స్వభావం ఏమిట్రా అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఉత్తరా నక్షత్రం, అలాగే హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం, వీళ్ళు బోలాశంకరుడు అంటే ఎలాగో అంతే. బోలాశంకరుడు అంటే ఏంటో తెలుసా? నువ్వు భక్తితో ప్రేమతో ఆయనను నీళ్లతో పూజించినా కరుణిస్తాడు. నీళ్లతో పూజించినా నువ్వు బంగారు పుష్పాలతో పూజించాల్సిన అవసరం లేదన్నమాట.
కరుణిస్తాడు.
అని నీళ్లు తీసుకొని పోస్తే చాలు, నీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఆ టైప్లో ఈ కన్యారాశి వాళ్ళని పొగిడితే చాలు. ఏమిటి చాలు, వాళ్ళు ఇంక మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు.
పొగిడితే చాలు.
ఏమిటి, ఇంక మన చుట్టే తిరుగుతూ ఉంటారు, మన గురించే ఆలోచన చేస్తూ ఉంటారు.
మన చుట్టే తిరుగుతారు.
వాళ్ళు తింటున్నా, పనుకో నిద్రపోతున్నా కూడా మన గురించి ఆలోచిస్తారు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. అంటే ఒక మాట చెప్పాలంటే బోలాయి మనుషులు అని అర్థం. ఏమిటి?
బోలా శంకరుడి మనుషులు వీళ్ళు.
అవును, బోలాశంకరుడు ఎలాగో అలాగే. మనం ఏదైనా కష్టం వచ్చింది నాకు సహాయం చేయమంటే ఆలోచించకుండా ఇమ్మీడియట్గా చేసేస్తారు. ఆలోచించకుండా
ఇమ్మీడియట్గా చేసేస్తారు ఇంకా.
ఇమ్మీడియట్గా చేసేస్తారు.
మళ్ళీ చేసిన తర్వాత మనం చేసిన దాన్ని మళ్ళీ రివైంజ్ తీర్చుకుంటారు.
అంటే
అంటే మనం ఇప్పుడు డబ్బులు అడిగామనుకుందాం, ఇచ్చారనుకుందాం. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత నుంచి మళ్ళీ మనల్ని ఏడిపిస్తూ పీడిస్తూ ఉంటారు.
ఓకే, తీసుకునేదాకా వదిలిపెట్టారు ఇంకా.
అంటే ఇమ్మని తీసుకునేదాకా వదిలిపెట్టరు. ఇటు ఉంటాయి పట్టు విడుపు అంటారు వీటిని. ఏమిటి పట్టు అంటే పెట్టడము ఉంటుంది, కొట్టడము ఉంటుంది, రెండు ఉంటాయన్నమాట. వెంటనే ఒకటి ఏంటంటే ఎదుటి వాళ్ళందరినీ కూడా వీళ్ళు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు, గ్రహిస్తూ ఉంటారు. అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏమి ఎలా ప్రవర్తిస్తున్నారు, మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అని చెప్పేసి అందరినీ గమనిస్తూ ఉంటారు, అందరినీ గ్రహిస్తూ ఉంటారు, అందరి లెక్కలు కడుతూ ఉంటారు. వీళ్ళు అందరినీ లెక్కలు కడుతూ ఉంటారు. అయితే మనం ఎవరైనా సరే కష్టమని మనం వాళ్ళని సాయం అడిగామంటే చేస్తారు. ఆ చేసిన తర్వాత మళ్ళీ పీడించడం కూడా మొదలు పెడతారు. ఎందుకు అని అంటే ఆ తర్వాత అనుమానం కొద్దీ, అనుమానం అంటే ఇస్తాడో ఇవ్వడో అని కానీ, లేదంటే మనము వాళ్ళు చెప్పిన మాట మళ్ళీ మనం వినలేదనుకోండి, వాళ్ళ ఈగో హర్ట్ అయ్యి ఇలాంటివన్నీ కూడా మళ్ళీ వాళ్ళ బిహేవియర్ వేరే విధంగా కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇలాంటి స్వభావాలు కూడా కలిగినటువంటి వాళ్ళు మళ్ళీ ఎంత ప్రేమిస్తారో మళ్ళీ అంతే రఫ్ అండ్ టఫ్గా ఉంటారు. ఎంత అవుతే నమ్మకం కలిగిందంటే వాళ్ళు ప్రేమిస్తారు, ప్రాణం ఇస్తారు అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా తేడా అనిపించింది అనుకోండి, ఇంకా నిద్రపోరు వాళ్ళు.
ఓకే.
ఎదుటి వాళ్ళని ఇంకా శాడో సైకో అన్నట్టుగా కూడా వదిలిపెట్టరు. అంతటి తీవ్రమైనటువంటి ప్రభావితం కూడా చూపిస్తారు. గొడవలు పడడానికి, కొట్లాడడానికి, కొట్టడానికి అయినా సరే వెనకాడరు అనమాట. ఎంతవరకైనా వెళ్ళిపోతారు. ఇంకా ఇటువంటి రెండు లక్షణాలు ఉంటాయి వీళ్ళల్లో. ఎవరిలో? కన్యారాశి వాళ్ళలో. మంచి చెడు అనేది రెండు ఉంటాయి వీళ్ళల్లో. మంచి ఉంటుంది, అదే పెట్టడము కొట్టడం అనేది అదే రెండు. మంచి చెడు, మంచి అంటే పెట్టడము, చెడు అంటే కొట్టడము. ఈ రెండు స్వభావాలు వీళ్ళల్లో ఉండడం వల్ల అందరిలో అంటే సహాయం చేసి చెడ్డ పేరు తెచ్చుకుంటూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే పెట్టడం ఎందుకు, మళ్ళీ కొట్టడం ఎందుకు, నలుగురిలో చెడ్డ పేరు తెచ్చుకోవడం దేనికి అనే సామెత అన్నమాట. అందరికీ హెల్ప్ చేస్తారు, మళ్ళీ దాన్ని తిరిగి అడగడం వల్ల ఎదుటి వాళ్ళకి చెడు అయిపోతారు, శత్రువులు అవుతారు.
శత్రువులు అవుతారు.
అలా అందరికీ శత్రువులు అవుతూ ఉంటారు కన్యా రాశి వాళ్ళు. అందరికీ కూడా శత్రువులు అవుతారు. కొంతమంది ఏంటంటే చెప్తారు, కొంతమంది చెప్పరు.
ఓకే. మళ్ళీ వీళ్ళ జీవితంలో అభివృద్ధి చెందడానికి ఏదైనా పరిహారం ఉంటుందా?
వీళ్ళు ప్రతి దాంట్లో కష్టపడే మనస్తత్వమే ఉంటుంది. ఉత్తరా నక్షత్రం కానీ చిత్తా నక్షత్రం కానీ. హస్త నక్షత్రం అలా కాదు, తెలివిగా గోడ మీద పిల్లి లాంటి వ్యవహారం ఉంటుంది. గోడ మీద పిల్లి లాంటి వ్యవహారం అంటే ఏంటంటే ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎక్కడ ఏం చేయాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడకూడదు, ఇలా అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి మారుతూ ఉంటారు వీళ్ళు. ఎవరు? హస్త నక్షత్ర జాతకులు.
హస్త నక్షత్రం వారు.
అలాగే ఉత్తర నక్షత్రం, చిత్తా నక్షత్రం ఏంటంటే వీళ్ళు అంతే స్ట్రైట్ ఫార్వర్డ్ ప్రతి విషయాల్లో కూడా వీళ్ళ యొక్క గొప్పతనం, హుందాతనంతో ఉంటుంది. ఎవరు? ఈ యొక్క రెండు నక్షత్రాలు కూడా. ఓవరాల్గా ఏంటంటే కన్యా రాశి వారు ప్రతి విషయాలలో కూడా వీళ్ళు వ్యవహారం అనేది ఏంటంటే తెలివిగా నడుచుకోవడం అనేది ఉండాలి. తెలివిగా అంటే మూర్ఖంగా, మొండితనంగా నడుచుకునే స్వభావం కూడా ఉంటుంది, ఉండకూడదన్నమాట.
ఉండొద్దు. ఉండొద్దా?
ఉండకూడదు. మనం చేసేటప్పుడు కూడా 10 మందికి సహాయం చేసేటప్పుడు ఎవరిని అడగరో చేసేస్తారు. తర్వాత వీళ్ళు ఇబ్బంది పడతారు, ఎదుటి వాళ్ళని కూడా ఇబ్బంది పెడతారు. అదేదో మనం చేసేటప్పుడే ముందు జాగ్రత్త వహించాలి.
అవును.
ఎవరికి చేయాలి, ఎవరికి చేయకూడదు. చేసి నిందల పాలు కావడం కన్నా చేయకుండానే ఏ ఇబ్బంది లేకుండా ఉండడం ఉత్తమం. ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి.
అవును.
తర్వాత వీళ్ళ విషయాల్లో కూడాను వివాహ విషయాల్లోకి వచ్చేటప్పటికి హస్త నక్షత్ర జాతకులు అయితేనేమో ఎక్కువ శాతం సంసార జీవితాల్లో ఫ్యామిలీ డిస్టర్బ్, భార్యాభర్తల యొక్క సమస్యలు అధికంగా ఉంటాయి వీళ్లకు. తర్వాత ఎక్కువ శాతం శ్వాసకోశాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. ఎక్కువగా ఈ రాశిలో వాళ్ళకి నీటి గండాలు ఎక్కువగా ఉంటాయి, అధికంగా ఉంటాయి. నీటి ప్రమాదాలు, నీటి వల్ల, నీళ్ళ వల్ల ప్రమాదాలు, లేదంటే కోళ్ళు, ఊపిరితిత్తులు, ఆస్మా అటువంటి ఆ హెల్త్ సమస్యలు తో కూడుకొని ఉంటుంటాయి. చర్మ వ్యాధులు, స్కిన్ ఎలర్జీ లాంటి సమస్యలతో కూడుకొని ఉంటాయి. ఉత్తర నక్షత్ర జాతకులకి అంత ప్రభావం ఏముండదు, కానీ హస్తచిత్త అధికంగా ఉంటాయి అన్నమాట. మొత్తం మీద కన్యా రాశి వారి విషయానికి వచ్చేటప్పటికి రెండూ ఉంటాయి, మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే వీళ్ళు ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగాను అన్ని విషయాలలో వీళ్ళు బాగుండడానికి, అభివృద్ధి చెందడానికి సుబ్రహ్మణ్య స్వామిని కానీ లేదంటే కుజుని అంటారనమాట. కుజుని సంబంధించి కుజుడితో అంటే మనము రుణ విమోచన హోమం అని చెప్పడం జరుగుతుంది. ఈ రుణ విమోచన హోమం అనేది కుజునికి సంబంధించి చేసేటువంటి హోమం.
ఓకే.
వీళ్ళు కుజునికి సంబంధించినటువంటి ఈ యొక్క రుణ విమోచన హోమం చేసినట్టయితే ఆర్థిక పరంగా పెద్ద గొప్ప స్థాయికి ఎదుగుతారు, ఆరోగ్యపరంగానూ బాగుంటారు. ఇది రెండుటికి సంబంధించింది అన్నమాట. అలాగే వీళ్ళ యొక్క రూపురేఖలు కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. వీళ్ళ కళ్ళు మ్యాగ్నెట్ లాగా, అయస్కాంతం లాగా ఎదుటి వాళ్ళని ఆకర్షిస్తూ, అట్రాక్షన్ చేస్తూ ఉంటాయన్నమాట. ఆకట్టుకునేటువంటి ఉత్తరా నక్షత్రం కావచ్చు, పద్మకమలాల లాంటి నేత్రాలు. పద్మకమలాలంటే అద్భుతమైనటువంటి కళ్ళు అని అర్థం.
ఓకే.
పద్మకమలాలు అని అంటారు. పద్మం అంటే తమర్పు, పద్మనేత్రాలు అని కూడా అంటారు. మొత్తం బాడీ స్వభావం అంతా కూడా, రూపురేఖలంతా కూడా ఒక అద్భుతంగానే ఉంటారు, అందంగానే ఉంటారు వీళ్ళు, అద్భుతంగానే ఉంటారు కూడా.
ఓకే. అంటే ఈ జన్మలో ఆర్థికంగా బాగోలేకపోయినా, లేకపోతే అప్పులు బాగా అవుతున్నా, పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలు అని అంటారు కదా, ఈ జన్మలో ఓకే.
వాస్తవం వీళ్ళకి వర్తిస్తాయి. ఎవరికి? కన్యారాశి వాళ్ళకి. అందుకనేసి ఈ మనం చెప్పింది కూడా అవన్నిటికి సంబంధించి ఈ యొక్క పరిహారం. అయితే ఇది ఖర్చు పెట్టి చేసుకోలేని పక్షాన వీళ్ళు కందులు మంగళవారం మంగళవారం కందులు దానం చేస్తూ వెళ్ళాలి.
ఓకే.
కందులు దానం చేయడం కూడా రెండు విధాల, అటు పితృదోష పరిహారం అవుతుంది, ఇటు కుజదోష నివారణ జరుగుతుంది, ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యపరంగానూ కూడా బాగుంటుంది. దీనికి సంబంధించి కుజుని యొక్క సుబ్రహ్మణ్య స్వామి ప్రభావం ఎక్కువ ఉంటుందన్నమాట. దానికి సంబంధించి కుజునికి సంబంధించిన మంత్రాలు కూడా ఉంటాయి. ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తి కుజ పూజాంచ కారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి మమ రుణ రోగ పీడోపశాంతి. రుణ పీడోపశాంతి, రుణ అంటే అప్పుల బాధలు తీరిపోయి ఆర్థిక పరంగా నేను అభివృద్ధి చెందాలి అని అర్థం. అలాగే రోగ పీడోపశాంతి అంటే ఎటువంటి సర్వరోగాలనైనా కూడా నివారణ చేయమని.
ఓకే.
ఈ యొక్క దానం వల్ల వీళ్ళ జీవితం అనేది మలుపు తిరుగుతుంది. అయితే ఆ దానం అనేది కూడా ఎప్పుడంటే అప్పుడు చేయకూడదు. మంగళవారం రోజు ఉదయం 6 నుంచి 7 లోపలే చేయాలి. ఎప్పుడంటే అప్పుడు చేసి మేము చేసాము మాకేమీ మంచి జరగలేదంటే కుదరదు.
ఓకే.
దేనికైనా కూడా సమయ సందర్భం అనేది ఉంటుంది. దాన్ని గుడ్ టైమా బ్యాడ్ టైమా కంపల్సరిగా మనం చేసిన దానానికి పరిష్కార మార్గం దొరకాలంటే ఉదయం 6 నుంచి 7 లోపల మాత్రమే ఈ కందులు దానం చేస్తూ ఉంటే మంగళవారం మంగళవారం 100% ఆర్థిక పరంగా రీచ్ అవుతారు.
బ్యాడ్ టైమా చూసుకోవాలి. ఓకే.
లేదు ఇంకా అభివృద్ధి చెందాలి తొందరగా అన్ని విధాలా అంటే రుణ విమోచన హోమం
హోమం జరిపించుకోవాలి.
జరిపించుకోవాలి. ఇదే మన జీవితానికి సంబంధించినటువంటి యాగఫలం, యజ్ఞఫలం. ఇది చేయడం అనేది మనకే కాదు మన కుటుంబానికి అంతటికి కూడా వర్తిస్తుంది.
ఓకే.
అలా మన జీవితం అనేది 3 పూలు 6 కాయల్లా మారుతుంది కన్యారాశి వారి యొక్క జీవితం, జీవిత స్వభావం.
తప్పకుండా గురుగారు, కన్యరాశి వారి గుణగణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.